ప్రపంచంలో అతిపెద్ద వ్యాధి ఏది? కొందరంటారు ఆకలి, కొందరంటారు వృద్ధాప్యం, ఇంకొందరంటారు జ్వరం అని, ఇంకా మొదలైనవి. మనం ఎప్పుడూ ప్రయత్నిస్తామో అది మనం ఈ వ్యాధికి దూరంగా ఉండటం కోసం. సమయానుసారం మనం వైద్యులను కలుస్తాం, అన్ని సాధ్యమైన ప్రయత్నాలు చేస్తాం ఈ రోగం మన దరిదాపుల్లో ఉండకూడదు అని. అయినప్పటికీ ప్రపంచంలో ఈ అతిపెద్ద వ్యాధి ఎప్పటికీ మనతోనే ఉంటుంది. ఇక ఆ వ్యాధి పేరు ఏమిటంటే భయం. ఏ విషయంలోనైనా భయం. ఎవరైనా ఏమనుకుంటారు అన్న విషయంపై భయం. ఒకవేళ నేను ఇది చేశాను అంటే ఏమవుతుంది అన్న మాటపై భయం. ఒకవేళ నేను ఇది చేయలేదు అంటే ఏమవుతుంది అన్న మాటపై భయం. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. చూసినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క మనసులో ఒక భయం ఉంది. అది వారిని భయపెడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ భయం చేస్తుంది ఏంటంటే మీ శక్తిని, మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ వ్యక్తిత్వాన్ని కోల్పోయి.